హాయ్ అండి. ఈవినింగ్ స్నాక్స్గా ఇప్పుడు మనం అలసంద గుగ్గిళ్ళు తయారు చేసుకుందాం. ఇవి ఎండిన అలసందులండి. వీటిని ఎనిమిది గంటలు వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న వాటిని కుక్కర్లో వన్ విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇందులో గుగ్గిళ్లకు మునిగే వరకు నీళ్లు పోసుకొని అలసందలు మునిగే వరకు వాటర్ పోసుకుందామండి. ఇందులో కొంచెం ఉప్పు, కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని వన్ విజిల్ వచ్చే వరకు ఉంచుకుందామండి. ఎక్కువ విజిల్స్ వస్తే అలసందలు ఎక్కువ ఉడికి ముద్ద అవుతాయండి. ఒక్క విజిల్ అయితే పొడి పొడిలాడుతూ వస్తాయి. ఉడకబెట్టుకున్న గుగ్గిళ్లను ఇలా వడదాంట్లో వేసుకున్నట్లయితే నీళ్ళన్నీ కిందకు పోతాయి. కావలసినవి వేరుశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, చిన్నులపాయ, మిరప, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ తురుము, కరివేపాకు, ఉప్పు మిరపకాయ. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. తాలింపుకు సరిపడినంత ఆయిల్ వేడి అయిన తర్వాత వేరుశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేయించుకోవాలి. ఎండుమిర్చి, ఉప్పు మిరపకాయలు. ఏ గుగ్గిళ్ళలోకైనా ఉప్పు మిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు లైట్ కలర్ వేగే వరకు వేయించుకుందాం. చిన్న ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు. అలసందలు అనేవి చిరుధాన్యాల్లో ఒకటి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలసందలుతో వడలు కానీ, గుగ్గిళ్ళు కానీ, కర్రీ కానీ ఏదైనా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుందండి.
కరివేపాకు, క్యారెట్ తురుము. క్యారెట్ తురుము వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా వేడెక్కితే సరిపోతుంది. ఇప్పుడు ఉడకపెట్టుకున్న అలసందలు వేసుకుందాం. అంతేనండి, అలసంద గుగ్గలు రెడీ అయిపోయాయి. అలసంద గుగ్గిలు రెడీ అయిపోయాయండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. నేను చేసే ఏ వంటలైనా మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వంటలో కలుసుకుందాం.